హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. మేమైతే ఈ రోజు అయితే మా ఊరైతే వెళ్తున్నానండి. మా ఊరు చూపిస్తా. ఇప్పుడైతే ట్రైన్ ఎక్కినాము మేము. ట్రైన్ ఎక్కి మెదక్ దిగి మళ్ళీ మెదక్ నుంచి అయితే బాన్సువాడ బస్ ఎక్కుతాము. చూడండి, ఇప్పుడే ట్రైన్ ఎక్కినాము. ట్రైన్ కూడా ఇప్పుడే వెళ్తుందండి. ట్రైన్ అయితే ఇప్పుడే బయలుదేరిందండి. మా వాళ్ళందరూ అక్కడ కూర్చున్నారు. ఫ్రెండ్స్, ఇక మా సంతన్న హాయ్ చెప్తుండు మీ అందరికీ. ఇంకా మా ఫ్యామిలీ అందరం ఇక్కడ కూర్చున్నాము. ఇంకా మా అమ్ములు సిగ్గుపడుతుంది. హాయ్ చెప్పు నాన్న. మా కోడలు వాళ్ళ కూతురు. చూడండి, అందరం కూర్చున్నాం. మా ఊరైతే వెళ్తున్నాం. వాళ్ళందరూ ఇక్కడ కూర్చున్నారండి. ఫ్రెండ్స్, ఇంకా మా పిల్లలకైతే ఆకలిస్తుందంట. ఇంటి దగ్గర ఇంకా ట్రైన్ టైం అవుతుందని ఇంకా పార్సల్ అయితే కట్టేసిన అండి. పొద్దున టమాటా పప్పు చేసిన, ఇంకా రైస్ పెట్టేసి, ఇంకా ఆవకాయ పచ్చడి ఇట్లా అన్ని పెట్టేసి ఎవరిది వాళ్ళకి ప్యాకింగ్ చేసేసినామండి. ఇంకా పిల్లలు అయితే తింటున్నారు. వాళ్ళకి ఆకలి ఇస్తుందంట, తినమని చెప్పేసిన, మేము తర్వాత తింటామని. ఇంకా వాళ్ళ అన్న చెల్లెలు ఇద్దరైతే తింటున్నారు. పప్పు, పప్పుచారు. మా అమ్ములు కూడా తింటుంది. ఇంకా ప్యాకెట్ అయితే ఇప్పుడే ఓపెన్ చేస్తుంది.
ఇప్పుడే ప్యాకెట్ ఓపెన్.
తినవా సంతన్న? వీళ్ళందరూ కాస్త పైన తింటారు. ఇంకా పిల్లలు ఆకలి వేస్తుందని ఇక తినేస్తున్నారు వాళ్ళైతే. ఫ్రెండ్స్, ఇంకా మేమైతే భోజనం చేస్తున్నాం. చూడండి, మా వాళ్ళందరూ తింటున్నారు. ఇంకా పిల్లలైతే తినేసారు ముందునే. ఇంకా మేమైతే ఇప్పుడే భోజనం చేస్తున్నాము. టమాటా పప్పు పచ్చడి తీసుకొచ్చుకున్నామండి, పప్పుచారు ఇట్లా. మా భోజనాలు అయితే తింటున్నాం. వాతావరణం కూడా బాగుంది, పచ్చని వాతావరణము, చల్లని గాలి.
హలో.
స్టేషన్లో.
భోజనం అయితే చేసేసినామండి. ట్రైన్ అయితే ఆగింది. ఇంకా ట్రైన్ అయితే దిగినామండి. ఇంకా బస్ స్టాప్లోకి అయితే వచ్చినాం. ఇంకా మేమైతే మినీ హోమ్లో అయితే పోతున్నాం.
ఎల్లారెడ్డి.
ఎల్లారెడ్డి వరకు అయితే వెళ్తున్నామండి. మళ్ళీ ఎల్లారెడ్డిలో దిగి మళ్ళీ బాన్సువాడ బస్ ఎక్కాలి.
మా వాళ్ళందరూ స్నాక్స్ తింటున్నారు చూడండి. మా అబ్బాయి అయితే ముందు కూర్చున్నాడు. ఇదంతా బస్ స్టాండ్ అండి. ఇంకా వర్క్ అయిపోలేదు, అందుకే బస్సులు అయితే ఇక్కడనే వస్తున్నాయి. బస్సు అయితే ఎక్కినామండి ఇప్పుడే. చూడండి, ఫుల్ మంది ఉన్నారు బస్సులో అయితే. ఇప్పుడే బయలుదేరినాము బస్సు. బస్సులు లేక చాలా మంది నిలబడ్డారండి లేడీస్ చూడండి. ఇంకొక బస్సులో సీట్లు సరిపోవు కదా అందరికీ, చాలా మంది అయితే నిలబడ్డారు చూడండి. మా గేట్కి అయితే దిగినామండి. చూడండి, మొత్తం గట్లే ఉంటాయి సైడ్గా. ఇక్కడ దిగినాము. ఇంకా ఆటోలు ఇట్లా ఏం దొరకట్లేవు. ఇంటికైతే వెళ్ళాలి. చూడండి, పచ్చని పొలాలు. మా ఊరికి దారి అయితే ఇక్కడ నుండి వెళ్ళాలండి. ఒక ఆటో అయితే వచ్చింది, ఇప్పుడైతే ఎక్కుతాము. ఎక్కినాము. మా ఊరైతే వెళ్తున్నామండి.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running wild. Now the morning is the afternoon. We lay awake in bed. The glass So loud as the hours pass, we're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be, we're gonna be two hearts running wild. The moonlight, the summer sky, it was the best we ever had. And we'll stay young forever. We'll never have regrets. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running wild. We're gonna be, we're gonna be two hearts running wild. Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young, it has just begun. As she puts her hand in mine.
ఇప్పుడైతే ఆటో అయితే దిగుతామండి.
We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild.